హాయ్ గైస్, నమస్తే అండి. Welcome to my channel Shylaja creation. Hello అండి, నేనైతే గడపకి ఈ విధంగా డిజైన్ వేసుకున్నాను. ఇంత సింపుల్గా ఉందనుకుంటున్నారా? ఫైనల్గా చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి, గడపకైతే నాకు ఇలా వేస్తే బాగుంటుందా అనిపించింది. కిందికి మామిడి తోరణాల్లాగా, కిందికి బొట్లు పెట్టుకొని, తర్వాత పొద్దుతిరుగుడు పువ్వులాగా ఈ విధంగా వేయాలనిపించింది, వేశాను. వేసేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ అటు ఇటు తీయడం వీలు కాలేదు. ఈ డిజైన్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. చూడండి, ఇక్కడైతే ఐదేమో ఇలా రెడ్ కలర్ తోటి వచ్చాయి. తర్వాత నాలుగేమో బ్లూ కలర్ ఫ్లవర్స్ వేసాను. ఇది తులసి కోటకు వేసేటప్పుడు మిగిలిందండి. కొద్దిగా మిగిలితే సరే అని చెప్పేసి దీనికి గడపకి ఇంకో గడపకి రెండు గడపలకు వేద్దాం అనిపించింది, అందుకని వేశాను. ఎలా ఉందండి చూడండి. ఫైనల్గా వచ్చేసి అక్కడ కొద్దిగా బోసిగా కనిపిస్తుందని చెప్పేసి ముందుకు ఈ విధంగా బొట్లయితే పెట్టుకున్నాను. ఈ వీడియో అందరికీ పంపించండి, చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.